ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఈ వారం శనివారం రోజు అయితే గిరి ప్రదక్షిణ చేస్తున్నాం. ఇక వాళ్ళ గిరి ప్రదక్షిణ గురించి చెప్పుకోవాలంటే తిరుమలగిరి చాలామందికి తెలియక వచ్చి నమస్కారం చేసుకుని వెళ్తుంటారు. కానీ అసలు విషయం ఏమిటంటే ఎవరైతే ప్రతి శనివారం గిరి ప్రదక్షిణ చేసి ఆ స్వామివారిని దర్శిస్తారో ఈ కొండ చుట్టూ కూడా న్యాచురల్ ఎనర్జీ ఉంటుందన్నమాట. వీటిలో ఎన్నో రకాల ఆయుర్వేద వృక్షాలు కూడా ఉన్నాయి. గిరి ప్రదక్షిణ చాలా మంచిది. ఈ రోజు అయితే ప్రతి చోట గిరి ప్రదక్షిణ చేస్తున్నారు. కానీ తిరుమలగిరి క్షేత్రంలో కొన్ని వందల సంవత్సరాల క్రితం నుండే గిరి ప్రదక్షిణ చేస్తున్నారు. ప్రతి శనివారం ఎవరైతే గిరి ప్రదక్షిణ చేసి కొండ చుట్టూ స్వామివారిని దర్శిస్తారో నిజంగా ఆయురారోగ్యాలు పెరుగుతాయి. భక్తులు ఈ శనివారం తిరుమలగిరి క్షేత్రానికి విపరీతంగా వచ్చారు. చాలామంది లోపల కింద ఉన్నారు, కొంతమందిని ఇలా బయట ఆపు చేశారు. ఒక సోదరి అయితే మోకాళ్ళ మీద మెట్లు పైకెక్కుతూ ప్రతి మెట్టుని పసుపు కుంకుమతో పూజించుకుంటూ వెళ్తుంది. 6 వారాలు అయిపోయాయంట, ఇది 7వ వారం. ఇలా చాలామంది మనకి తిరుమలగిరి క్షేత్రంలో శనివారం వెళ్తే చాలామంది తమ మొక్కును చెల్లించుకుంటూ కనిపిస్తారు.